Hi friends, welcome to Aasritha's Creations.
ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. శనగలు అప్పటికప్పుడు ఉడికించాలంటే చాలా కష్టం కదా.
మనకేమో ఏదైనా తినాలనిపించినా లేదా పిల్లలకి ఏదైనా స్నాక్ చేయాలనిపించినా అప్పటికప్పుడు శనగలు ఉడికించాలంటే ఒక చిన్న టిప్ ఫాలో అయ్యామంటే చక్కగా మనము ఒక 2 అవర్స్లోనే శనగలను అయితే ఉడికించుకోవచ్చు. అది ఎలాగా అంటారా, ఇలా ముందుగా ఇలా హాట్ బాక్స్ తీసుకొని దాంట్లో మనం ఉడికించాల్సిన శనగలను వేసుకొని దాంట్లో బాగా మరిగించిన వాటర్ వేసి పెట్టేసేయండి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి అలా పక్కన 1 అవర్ పెట్టేసామంటే సరిపోతుంది. అంటే నీళ్లు బాగా చల్లగా అవ్వాలన్నమాట. మనము ఈ శనగల్లో వేడి నీళ్ళు వేసాం కదండి, అదేవిధంగా ఇది హాట్ బాక్స్ కదా, నీళ్లు వేడిగానే ఉంటాయి ఎక్కువసేపు. దానివల్ల తొందరగా శనగలు నానిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి శనగల పైన తొక్క ఎంత బాగా వస్తుందో. నేను వేలుతో ఇలా నలుపుతూ ఉంటే ఈ హాట్ బాక్స్ను 1 అవర్ అలా పక్కన పెట్టేసామంటే చక్కగా ఈ విధంగా నానిపోతాయండి. వాటర్ అంతా పీల్చుకొని చూడండి శనగలు ఎంత పెద్దగా అయ్యాయో. మనము స్టార్టింగ్లో కడగలేదు కదా శనగల్ని, అందుకనేసి నేను శనగల్ని సపరేట్గా తీస్తూ ఉన్నాను. అడుగును ఉండే వాటర్ అలాగే ఉండిపోతుంది. ఈ వాటర్ కూడా పడేయాల్సిన పని లేదండి, చల్లారింది కదా, ఆ నీళ్ళను మనము మొక్కలకి ఇవ్వచ్చు, చాలా మంచిది.
ఎప్సమ్ సాల్ట్లోని ప్రాపర్టీస్ అంతా కూడా ఈ శనగలు నానబెట్టిన నీళ్ళల్లో ఉంటాయండి. మొక్కలకు ఈ నీళ్లు ఇవ్వడం వల్ల ఆకులు చాలా గ్రీన్గా ఉంటాయండి, మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి.
ఎప్పుడైనా మనము శనగలు నానబెట్టుకున్నప్పుడు ఆ వాటర్ని అయితే మొక్కలకి ఇవ్వచ్చండి. శనగలు మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, ముఖ్యంగా వెజిటేరియన్స్కి చాలా చాలా మంచిది. ఈ విధంగా తొందరగా నానిపోతాయి. ఇలా నానిన శనగల్ని మనము కుక్కర్లో వేసి చక్కగా ఉడికించుకోవచ్చు. చాలా తొందరగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి గుగ్గుళ్ళు అయితే. ఇలా కుక్కర్లో వేసేసి ఆ తర్వాత లో ఫ్లేమ్లో అయితే ఒక విజిల్ వచ్చే వరకు ఉంచండి. అదే హై ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుందండి. శనగల్ని ఉడికించడానికి ఎక్కువ వాటర్ వేయాల్సిన పని లేదండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. అదేవిధంగా తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మనము స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవడమే. ఎంతో ఈజీగా మనము శనగల్ని ఉడికించుకోవచ్చు. 5-6 గంటలు నానబెడితే ఉడకని శనగలు ఈ ప్రాసెస్లో మనకు 1 అవర్లోనే నానిపోతాయి. లో ఫ్లేమ్లో అయితే ఒక విజిల్ వచ్చే వరకు ఉంచండి, హై ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఆ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే శనగలు ఇలా ఉన్నాయి, చక్కగా ఉడికాయి, కనిపిస్తుంది కదా ఎంత బాగున్నాయో.
ఈ విధంగా ఉడికిన శనగల్ని మనము డ్రైన్ అవుట్ చేసేసి శనగలను సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఎప్పుడైనా అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఇలా శనగల్ని చక్కగా ఉడికించుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒకసారి హెల్దీ రెసిపీసే కాదండి, మంచి మంచి టిప్స్ కూడా ఉంటాయి. ఒకసారి చూసి ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.